రామ్మా, మీరు రండి. ఇంకో కుర్చీ. మనోహర్ గారు ఇక్కడ
एक करोड़ चेक दे देंगे आपको। ये मेरा
He is my minister, sir.
Relief के लिए one crore from my personal account. Thank you.
Okay, కొంచెం అందరికీ నమస్కారాలు. ఈరోజు కేంద్ర మంత్రి గారు చౌహాన్ గారు అయితే మొత్తం తిరిగారు, ఏరియల్ సర్వే చేశారు. మొత్తం ఈ ఏరియాలో ఉన్నటువంటి బుడమేరు బ్రీచెస్ని కూడా చూశారు. అదే మరి విజయవాడ సిటీలో కూడా కొన్ని ప్రాంతాల్లో తిరిగి చాలా వరకు వాటర్లో కూడా నడిచారు. ఇంకా కూడా వాటర్ లాగింగ్ ఉంటే అక్కడ కూడా నడిచి అన్నీ కూడా వారు చూశారు. ఇక్కడ ఎగ్జిబిషన్లో కూడా మేము అన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాం. ఏదైతే ఈరోజు పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్కి ప్రకాశం బ్యారేజ్ హండ్రెడ్ ఇయర్స్ మునుపు డిజైన్ చేశారు. అయితే ఈరోజు పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. ఆ తర్వాతనే అనేక ప్రాజెక్టులు కట్టారు పైన. నాగార్జున సాగర్ కానీ, పులిచింతల, శ్రీశైలం, జూరాల, ఆల్మట్టి, సో మెనీ ప్రాజెక్ట్స్ వచ్చాయి.
ఈరోజు ఉన్నటువంటి వాతావరణ మార్పుల్లో ఎక్కడైతే క్లౌడ్ బరస్టింగ్ కావడం, విపరీతమైన వర్షాలు పడడం, రెండు రోజుల్లో నలభై సెంటీమీటర్ల వర్షపాతం పడింది ఇక్కడ. నలభై సెంటీమీటర్లు అంటే మనం ఊహించుకోవాల్సిన అవసరం ఉంది, అంత పెద్ద ఎత్తున పడింది. ఇదే కాకుండా పైన కృష్ణా నది పరివాహక ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి. ఒక పక్కన ఇక్కడికి వస్తే ఇంకొక పక్కన ఏదైతే మన బుడమేరు బుడమేడు పెద్ద ఎత్తున నీళ్లు రావడం జరిగింది. బుడమేడు కూడా మనం చూసినప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏడున్నర వేలు పదివేలకు డిజైన్ చేసినటువంటి డ్రైన్స్ అవి అక్కడ ఒక ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఒకటేసారి రావడం, ఇవన్నీ కానొచ్చుంటే even Krishna Prakasam barrage overflow అయ్యేది, అలాంటి ప్రమాదం వచ్చేది. అయితే అక్కడ కూడా మనం చూసినప్పుడు ఒక పక్క చరిత్రలో ఎప్పుడూ పడని వర్షాలు పడడం, ఊహించని వర్షాలు రావడం, అదే సమయంలో మానవ తప్పిదం కూడా. రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వర్కులు బుడమేరు కోసరం రిపేర్లు రెక్టిఫికేషన్ శాంక్షన్ చేస్తే క్యాన్సిల్ చేసి మూడు బ్రీచెస్ పడితే అవి కూడా పూడ్చకుండా చేయడం. ఒక పక్క ఇది ఒక ఫ్లాష్ ఫ్లడ్స్ ఇక్కడ రావడం, ఒక పక్కన కృష్ణానదిలో పెద్ద వర్షాలు రావడం, దానివల్ల పెద్ద డివాస్టేషన్ జరిగింది. ఇప్పటికే ఒక టెక్నికల్ టీం కూడా వచ్చారు, వాళ్ళు కూడా అనలైజ్ చేస్తున్నారు. వీలైతే ప్రకాశం బ్యారేజ్ పదహైదు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ని డిశ్చార్జ్ చేసే విధంగా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన బండ్స్ కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా జరిగిన నష్టమంతా వారికి చెప్పాం. ఒక పక్కన ఇది చేస్తూనే విజయవాడ టౌన్ మొత్తం అతలాకుతలం అయిపోయే పరిస్థితి వచ్చింది. అన్ని ఇండ్లలోకి నీళ్లు వచ్చాయి. బట్టలు కూడా లేకుండా ఏవైతే కట్టు బట్టలు ఉన్నాయో ఆవిడతోనే ఉండే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన వాళ్ళ ఇంట్లో ఉండే అన్ని వస్తువులు, మామూలుగా గ్యాస్ కనెక్షన్ కానీ, కుక్కర్ కానీ, లేకుంటే ఫ్రిడ్జ్ కానీ, టీవీ ఏది మిగిలే పరిస్థితి లేదు. వాళ్ళకుండే వాహనాలు కూడా ఒక స్కూటరు, కారు లేకపోతే ఇంకోటి ఉంటే అవి కూడా దెబ్బతిన్నాయి. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాం. కేంద్రానికి రిపోర్టులు పంపిస్తున్నాం. ఈరోజు బ్రీచ్ని క్లోజ్ చేయడానికి ఆర్మీ కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా ఎనిమిది గంటలకు వచ్చి మనం చేసే ఎఫర్ట్స్కి వారి యొక్క బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ బెటర్ ఎక్విప్మెంట్తో వస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అన్ని విషయాలు కేంద్ర మంత్రి గారు చూశారు. నేను ఎప్పటికప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. He will explain now. ఆయన మిగిలిన డీటెయిల్స్ చెప్తారు. దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడుకుందాం.
तौर पर दिया जाए।
Sir sir one more thing sir, ఇప్పుడు ఐదు కోట్ల మంది ప్రజలు మీరు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు.
Thank you.
కానీ మీరేమన్నా జస్ట్ ఇందాక ట్రైన్ యాక్సిడెంట్ మిస్ అయ్యింది, చాలా మంది దాని మీద చాలా ఆందోళన చెందుతున్నారు. కానీ మీరేమన్నా మీ గురించి ఆలోచించుకోకుండా ఇవన్నీ చేస్తున్నారు అని దాన్ని మీరు సమాధానం చెప్పాలి. ప్రజలు చాలా మంది దీనికోసం చూస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు చాలా రిస్క్ సార్.
అంటే ఏంటంటే
శివరాజ్ సింగ్ చౌహాన్ సార్, ఈ ఈ just missed train accident C M sir,
not
क्या क्या
just missed train accident
train?
I was watching one canal, then train has come.
हाँ
I was standing nearby that. They are all very security angle, they are all very
अब उसको तो अभी कहना है जी।
उसके बगल के track में थे,
very fast,
हाँ हाँ हाँ
उसके बगल के ट्रैक में थे और वो ट्रेन दूसरी ट्रैक से गई।
very fast train.
अभी अभी इमीडिएट मेरा कुछ कहना नहीं।
sir. Sir under water जाता है सर, अंडर हेवी फ्लड आता है, ऊपर से ट्रेन आता है, वो तो बीच में साहब है sir.
<laughs>
Sir, this is railway मंत्रालय का है सर, आप लोग किए बगैर कम रेलवे मंत्रालय के।
उसमें नहीं नहीं रेलवे मंत्रालय भी भारत सरकार का है, लेकिन लॉन्ग टर्म मेजर्स क्या क्या हो सकते हैं उनके बारे में भी बात करेंगे, हर एस्पेक्ट्स पे जो आपने बताया ट्रेन का उस पर भी।
Sir, and one more thing sir, Godavari is also Dhavaleswaram barrage and Godavari is also regularly affected sir.
सब ऊपर से देख रहे हैं, that shows his commitment. ऐसा बोल के।
The Krishna and Godavari districts also regularly affected heavy rains this monsoon season.
Yes. Anyway, Polavaram is coming, we will balance after Polavaram.
Excuse me, केंद्र सरकार से मॉनेटरी असिस्टेंस आंध्र प्रदेश और तेलंगाना को आप कब बता पाएंगे कि कितना मॉनेटरी असिस्टेंस एग्जैक्टली मिलेगा फ्लड?
मैंने मैंने आपको बताया कि एक बार डैमेज का पूरा आकलन हो जाए, राज्य सरकार भी अपना प्रतिवेदन देगी और उसके बाद केंद्र सरकार तय करेगी।
ठीक, एक और चीज पूछी पूछना चाहती हूँ। यूनियन बजट में बिहार के लिए आ, काफी सारे पैसे अलॉट किए गए थे फ्लड प्रॉब्लम के लिए, तो इसीलिए ये as this as your second uh, N D A partner, just wanted to see what Andhra Pradesh would be getting. तो बस इसीलिए पूछ रही हूँ।
नहीं देखिए, मैंने कहा कि फ्लड के मामले को लेके भी और बाकी भी अगर लॉन्ग टर्म मेजर्स अपनाने कुछ अपनाने की जरूरत होगी तो वो जरूर करेंगे। Thank you.